అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఆల్రెడీ నేను ఈ గ్రూప్ 2 ఎగ్జామ్స్ సంబంధించి కావచ్చు, అదే మాదిరిగా డిప్యూటీ ఎగ్జామ్స్ సంబంధించి కావచ్చు, ఇక అనేక రకాల ఎగ్జామ్స్ సంబంధించిన సమాచారాన్ని ఒక 2-3 రోజుల నుంచి నేను వరుసగా క్లాసులు చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా గమనించండి, మనకి ఏదైనా పర్ఫెక్ట్ సమాచారం తెలిస్తే రెగ్యులర్ గా క్లాసులు చేస్తాం. సో మనం రెగ్యులర్ గా క్లాసులు చేస్తున్నామంటే అర్థం ఏంటంటే ఇక పర్ఫెక్ట్ సమాచారం ఉంది, త్వరలోనే అన్ని కూడా మనం అనుకున్న ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉందని ఆలోచన. సో దానిలో భాగంగానే 24వ తారీఖు అంటే రేపు ఈ APPSC REFORMS కు సంబంధించి APPSC reforms committee chairman Andhra Pradesh public service commission గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో సంస్కరణల కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి మనకు ఉన్నత విద్యా కార్యదర్శి పోలా భాస్కర్ గారు నేతృత్వం వహించారు. ఈ పోలా భాస్కర్ గారు నేతృత్వం వహించిన ఈ యొక్క Andhra Pradesh public service commission reforms సంస్కరణలకు సంబంధించిన అంశాలని రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, లేకపోతే భారతదేశంలో ఉండే అనేక రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల యొక్క పనితీరు మొత్తాన్ని పరిశీలించి ఈ పోలా భాస్కర్ నేతృత్వంలో ఉండే కమిటీ ఏం చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అంటే ప్రస్తుత ప్రభుత్వం, అంటే గతంలో ఎప్పుడు ఏర్పాటు చేశారు కమిటీని, రిపోర్టు మాత్రము వెరీ రీసెంట్ గా ఇచ్చింది. మరి ఆ రిపోర్టులో ఉండే అంశాలు ఏంటి, ఆ రిపోర్ట్లో ఉండే సారాంశం ఏంటి, ఆ రిపోర్ట్లో ఉండే అంశాలన్నింటినీ కూడా చర్చించడానికి, రిపోర్ట్లో ఉండే అంశాలన్నింటినీ కూడా చర్చించడానికి రేపు 24వ తారీఖున మరి ఏపీపీఎస్సికి సంబంధించిన అంశాలపైన ఆ రిపోర్ట్లో ఉండే అంశాల నివేదికలను అంశాలను చర్చించడం కోసం పోలా భాస్కర్ గారి నేతృత్వంలో ఒక సమావేశం జరగబోతుంది అని రాస్తూ వచ్చారు. సమాచారం జరగబోతుందని నిన్న మనకు ఆల్రెడీ ఈ రోజు కూడా చెప్పారు. మరి ఈ సమావేశాన్ని జరగబోయే సమావేశంలో ఏపీపీఎస్సికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే నిర్ణయం తీసుకోరు. ఇప్పుడు అవి రిఫార్మ్స్ మాత్రమే, సంస్కరణలు మాత్రమే. సంస్కరణలు ఏం తీసుకుంటే బాగుంటుంది అంటే ఇక్కడ పోలా భాస్కర్ కమిటీ పోలా భాస్కర్ కమిటీ సిఫార్సు చేసిన కమిటీలో పోలా భాస్కర్ కమిటీ సిఫార్సు చేసిన సంస్కరణల్లో ముఖ్యమైన సంస్కరణ మనకేంటంటే, మనము ఎగ్జామ్ రాసిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనం డిప్యూటీ ఈఓ ఎగ్జామ్ రాసాం, ఆన్లైన్లో రాసాం. ఆన్లైన్లో రాసిన తర్వాత మనకు టైం అయిపోద్ది, అంటే సుమారుగా 2.5 గంటల సమయం ఇచ్చిన తర్వాత మనం 150 బిట్లకు ఆన్సర్ చేస్తాం. అన్ని బిట్లు అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? సబ్మిట్ చేస్తాం. ఆన్లైన్లో ఎగ్జామ్ని సబ్మిట్ చేసిన తర్వాత నీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది వెంటనే తెలిసిపోతుంది. అక్కడే నువ్వు కూర్చున్న కంప్యూటర్ ముందే నీ మార్కుల ప్రక్రియ మొత్తం అక్కడే మీకు విజిబుల్ గా కనిపిస్తుంది. అలా ఉండాలి ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అన్నీ కూడా అని పోలా భాస్కర్ కమిటీ సిఫార్సు చేసిన సిఫార్సులో ముఖ్యమైన సిఫార్సు అదొకటి, అంటే మనకు తెలిసిన సిఫార్సు. ఇక మిగతా ఎన్ని సిఫార్సులు ఉన్నాయి ఏంటనేది రేపు వాళ్ళు చర్చిస్తారు. మొత్తానికి రేపు చర్చ అనంతరం మనకు దానికి సంబంధించిన సమాచారం తెలుస్తుంది కాబట్టి అవి కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో సంస్కరణల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. సంస్కరణల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. సో కాబట్టి ఆ సంస్కరణల ప్రక్రియ అనేది ఈ రేపు జరగబోయే ఎగ్జామ్స్ నుంచే, అంటే గ్రూప్ 2 మెయిన్స్ కావచ్చు, డివైఓ మెయిన్స్ కావచ్చు, ఇక చాలా ప్రిలిమ్స్ ఎగ్జామ్ చాలా జరగాల, వాటి నుంచే ఈ సంస్కరణలు మొత్తం కూడా జరుగుతాయనేది సమాచారం. సరే, ఏది ఏమైనా కానీ ఆ సంస్కరణలు అన్ని జరగాలి. ఆ సంస్కరణలు మొత్తం డిస్కస్ చేయాలి, మేధావులతో చర్చించాలి, ప్రభుత్వంతో చర్చించాలి. ప్రభుత్వము వాటిలో మనకు ఉపయోగపడతాయి అనుకున్న సంస్కరణలు మొత్తాన్ని ఆమోదించిన తర్వాత అప్పుడు ఆ తర్వాత ఏపీపీఎస్సీ చైర్మన్ గారి యొక్క నియామకం జరిగిపోవాలి. నియామకం జరిగిన తర్వాత మరి ఈ సంస్కరణ మొత్తాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు అందరినీ ఆమోదం తెలుసుకున్న తర్వాత మనకు ఎగ్జామ్ డేట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ లో ఆల్రెడీ ఫస్ట్ వీక్ నాటికి చైర్మన్ గారు కన్ఫర్మ్ అయిపోతారు. నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్ లోనే చైర్మన్ గారు కన్ఫర్మ్ అయిపోతారు. ఆల్రెడీ సెప్టెంబర్ చివరి నాటికి అన్ని నామినేటెడ్ పోస్టులు మొత్తం భర్తీ చేస్తారు. ఆ చైర్మన్ గారు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్ లో చైర్మన్ గారు జాయిన్ అయిపోతారు. ఎందుకంటే మనకు నవరాత్రుల్లో మంచి మంచి రోజుల్లో చైర్మన్ గారు జాయిన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్ లోనే మాక్సిమం ఫస్ట్ వీక్ లో కానీ సెకండ్ వీక్ ఫస్ట్ టైం లో కానీ మనకు మరి దాని గురించి చర్చించి ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ ఎగ్జామ్ జరిగినా కానీ మనకు అక్టోబర్ 20 నాటికి టెట్ అయిపోతుంది. టెట్ ఎగ్జామ్స్ అయిపోతుంది. టెట్ అయిపోయిన దగ్గర నుంచి 3 నెలల సమయంలో డిఎస్సి పెట్టాలని గవర్నమెంట్ అనుకుంటుంది. కానీ డిఎస్సి ప్రిపేర్ అయ్యే మిత్రులు 3 నెలల సమయం సరిపోదంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏ ఎగ్జామ్ జరిగినా, ఏపీపీఎస్సి ద్వారా జరగబోయే ఏ ఎగ్జామ్ అయినా కానీ డిఎస్సి ఎగ్జామ్ తోటి మరి అక్కడ ఆ రెండింటికి మధ్య ఎటువంటి క్లాసెస్ లేకుండా డిఎస్సి ఎగ్జామ్స్ కి ఈ గ్రూప్ 2 మెయిన్స్ కావచ్చు, డిప్యూటీఓ మెయిన్స్ కావచ్చు, వీటికి డిఎస్సి ఎగ్జామ్ కి ఎటువంటి క్లాసెస్ లేకుండా కనీసం ఒక నెల సమయం ఉండే మాదిరిగా ఎగ్జామ్ డేట్స్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అలా నెల సమయం అనుకుంటే డిఎస్సి మనకు మార్చికో ఏప్రిల్కి వెళ్ళిపోతుంది. సో చాలా సమయం ఉంటుంది. కాబట్టి ఇక మన ఎగ్జామ్స్ ఏవైతే డిప్యూటీఓ మెయిన్స్ కావచ్చు, గ్రూప్ 2 మెయిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మాక్సిమం అక్టోబర్ సెకండ్ వీక్ లో ఎగ్జామ్ డేట్స్ ఫిక్స్డ్ చేసుకుంటే నాకు తెలిసి డిసెంబర్ చివరి వారం కావచ్చు, జనవరి కావచ్చు, ఫిబ్రవరి కావచ్చు. సో జనవరి మనకు 45 డేస్ సరిపోదు అనుకుంటే జనవరి జరిగిపోతుంది. అప్పుడు ఒక మనకు 60 రోజులు 70 రోజులు సమయం వస్తుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఇన్ని రోజులు ఏమనుకుంటాం మొత్తానికంటే మనకు ఎగ్జామ్స్ ఏదో జరగవు, ఏమైనా జరగవు, మనకు రకరకాల కారణాలు ఇవన్నీ చెప్తూ వస్తున్నాం. కానీ ఏమైనా కానీ ఎగ్జామ్ డేట్స్ ఒకసారి అతి త్వరలో రాబోతున్నాయి. కాబట్టి ఇక మీరందరూ కూడా ఈ ఎగ్జామ్ డేట్స్, రాబోయే ఎగ్జామ్ డేట్స్ దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ ఒకసారి స్పీడ్ పెంచండి. మీ ప్రిపరేషన్ లో స్పీడ్ పెంచుతూ మీరు ఇప్పటి నుంచి ఇక నెంబర్ ఆఫ్ టెస్టులు రాయండి, నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ టెస్టులు రాయండి. ఇక ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే మన ఎగ్జామ్ జరగబోయే సమయానికి గ్రూప్ 2 మెయిన్స్ కావచ్చు, డిప్యూటీఓ మెయిన్స్ కావచ్చు, మన ఎగ్జామ్ జరగబోయే సమయానికి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన బడ్జెట్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కొత్త సర్వే కావచ్చు, అన్ని మనకు అందుబాటులోకి వచ్చేస్తాయి. కాబట్టి పక్క AP survey, AP budget, India survey, India budget, ఈ మధ్య కాలంలో వచ్చిన డైనమిక్ అంతే అన్ని కరెంట్ అఫైర్స్ అన్ని కూడా మీరు ఒకసారి క్రోడీకరించుకొని మీ సిలబస్ అనుగుణంగా ఉండే వాటి అన్నింటినీ కూడా ఒక చోట తీసుకొచ్చుకొని మీ దగ్గర ఉండే స్టాండర్డ్ పార్ట్ కి ఇక్కడ ఉండే డైనమిక్ పార్ట్ మొత్తాన్ని కలిపి చదువుకోవడం ద్వారా మిగతా వాళ్ళకన్నా మీరు బెటర్ గా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకు బెటర్ గా ఎగ్జామ్స్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ గ్రూప్ 2 మెయిన్స్ అనేది, డిప్యూటీ మెయిన్స్ అనేది ఆఫ్లైన్ జరుగుతుందా, ఆన్లైన్ జరుగుతుందా? ఒకవేళ చెప్పాను కదా, ఈ పోలా భాస్కర్ కమిటీ యొక్క రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ అవుతే మన మార్క్స్ మనకు వెంటనే తెలియాలి అంటే తప్పనిసరిగా ఆన్లైన్ జరుగుతుంది. ఇప్పుడు డిఎస్సినే ఆన్లైన్ జరుగుతుంది, టెట్ ఆన్లైన్ పెట్టేస్తారు. ఇక్కడ ఆఫ్లైన్ అనే ప్రక్రియ ఉండకపోవచ్చు మేబీ రాబోయే కాలంలో ప్రతిదీ కూడా ఆన్లైన్ జరిగిపోతుంది. కాకపోతే మరి ఒక రోజు జరుగుతుందా, రెండు రోజు జరుగుతుందా అనేది మనం వేచి చూడాలి ఒకసారి పూర్తిగా. కాబట్టి ఇక్కడ ఈ డైనమిక్ పార్ట్ని మీకు మరి తక్కువ ధరలో అన్ని కూడా కరెంట్ ఓరియంటేషన్ లో మన సిలబస్ రిలేటెడ్ గా ఉండే వీడియోస్ మీకు అందుబాటులో ఉన్నాయి. అదే మాదిరిగా డైనమిక్ పార్ట్ ని స్టాటిక్ పార్ట్ తో కలిపి ఒక టెస్ట్ సిరీస్ కూడా త్వరలో లాంచ్ చేయబోతున్న ఆదినారాయణ అకాడమీ. సో ఇక్కడ ప్రత్యేకంగా కేవలం డైనమిక్ పార్ట్ కు సంబంధించిన వీడియోస్ ఒక కోర్సు రూపంలో, లేదు test series dynamic part static part కలిపి ఒక టెస్ట్ సిరీస్ ఒక కోర్సు రూపంలో, రెండు కలిపి ఒక కోర్సు రూపంలో మీ ముందుకి అతి త్వరలోనే ఆదినారాయణ అకాడమీ తీసుకురాబోతుంది. సో కాబట్టి ఎవరైనా మన పట్ల విశ్వాసం ఉండి, మన పట్ల నమ్మకం ఉండి, మనం కంపల్సరీగా మనం చెప్పే అంశాలు మీకు ఉపయోగపడతాయి అనుకుంటే మన యాప్ ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు దీని పట్ల ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. సో కాబట్టి ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ అనేవి త్వరలో అనౌన్స్ కాబోతుంది. ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ అయిన తర్వాత సమయం 45 డేసా, 60 డేసా, 90 డేస్ అనేది తర్వాత మనం వెయిట్ చేయాలి ఒకసారి దాన్ని బట్టి. కాబట్టి ఈ అన్నిటి విషయంలో మీరు కొంచెం అలర్ట్గా ఉండి మీ ప్రిపరేషన్ స్థాయిని పెంచమని చెప్పుకుంటాను నేను. మీరు ఇన్ని రోజులు చాలా వరకు కొంత సుప్త చేతనావస్థలు అంటే కొంత బ్యాక్ లో వెళ్ళిపోయారు మొత్తానికి. కాబట్టి ఇక్కడ నుంచి మీరు కొంచెం స్పీడప్ చేయండి. అందుకే నేను ఈ మధ్యకాలంలో మీరు గమనించారు లేదో ప్రతిరోజు మీకోసం క్లాస్ చేస్తూనే ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసే ఉద్దేశంతో మాత్రమే క్లాస్ చేస్తున్నాం. దాంతో పాటుగా మీ దగ్గర ఏదైతే మీకు అందుబాటులో కొంతమంది నోట్స్ రాసుకోవచ్చు, డైనమిక్ పార్ట్ మొత్తం నోట్స్ రాసుకోవచ్చు, సిలబస్ లింక్ చేసుకోవచ్చు. అలా నోట్స్ రాసుకొని సిలబస్ లింక్ చేసుకోలేని వారి కోసం ప్రత్యేకంగా డైనమిక్ పార్ట్ వరకు ఒక కోర్సుని, అదే మాదిరిగా ఒక టెస్ట్ సిరీస్ ఒక దాన్ని లాంచ్ చేయాలన్న ఉద్దేశంతో మరి మీకు తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మీకు ఏదైనా ఆదినారాయణ అకాడమీ సపోర్ట్ కావాలంటే మాత్రం త్వరపడండి. అతి త్వరలోనే మాక్సిమం నాకు తెలిసి ఈ 27వ తారీఖు, 28వ తారీఖు నేను కోర్సు లాంచ్ చేస్తాను. మనకు 3వ తారీఖు నుంచి అంటే నవరాత్రులు ఎప్పుడైతే మనకు ప్రారంభమైపోతాయి అప్పటి నుంచి మనకు ఈ డైనమిక్ పార్ట్కు సంబంధించిన వీడియోస్ కావచ్చు, అదే మాదిరిగా టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. వాటిని ఉపయోగించుకోండి. మీరు ఎన్ని టెస్టులు అన్ని చోట్ల టెస్టులు రాయండి. మన దగ్గర కూడా ఒకసారి టెస్ట్ చూడండి. సో మన దగ్గర పెట్టే టెస్టులు, మన దగ్గర ఉండే డైనమిక్ పార్ట్ వీడియోస్ వలన మీకు కనీసంలో కనీసం ఒక 10 నుంచి 15 మార్కులు మీకు హెల్ప్ఫుల్ అయినా కానీ మిగతా వాళ్ళకన్నా మీరు బెటర్గా ఉండడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మనకు మార్కాపూర్ మీకు తెలుసు ఆల్రెడీ గతంలో ఆకుల వెంకటరమణ గారు మరి గ్రూప్ 1 లో టాపర్, అదే మాదిరిగా విజయ్ కుమార్ రెడ్డి గారు గ్రూప్ 2 లో topper, group 2 state rank, group 1 state rank Venkataramana గారు. అదే మాదిరిగా ఎండోన్మెంట్ ఈవో మీకు తెలిసారు, ఆ సుమారుగా 59 ఉద్యోగాలు తీసుకుంటే 59 ఉద్యోగాల్లో ఆన్లైన్ లో ఎగ్జామ్ మనం ఆన్లైన్ లో క్లాసెస్ రన్ చేసి టెస్టులు రన్ చేసిన ద్వారా 24 మంది మన దగ్గర ఉద్యోగాలు పొందారు. ఆన్లైన్ లోనే మనం కేవలం ఆఫ్లైన్ రన్ చేయాలి కంప్లీట్ గా. మీరు ఆల్రెడీ చూసారు ఎండోన్మెంట్ ఈవో మనం ఆదినారాయణ అకాడమీ మాత్రమే ఎండోన్మెంట్ ఈవోని లాస్ట్ వరకు తీసుకొచ్చింది, సుమారుగా 18 నెలలు హ్యాండిల్ చేసింది. సో అటువంటి ఆ మార్కాపురకున్న ఆ యొక్క స్ఫూర్తి ఏదైతే ఆకుల వెంకటరమణ గారు కావచ్చు, లేకపోతే విజయ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వారి యొక్క స్ఫూర్తితోనే ఇక్కడ ట్రాన్స్పరెన్సీగానే క్లాసెస్ కావచ్చు, ట్రాన్స్పరెన్సీగానే టెస్టులు కావచ్చు నిర్వహిస్తూ మరి ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజు కూడా ఇక్కడ ఆఫ్లైన్ లో గ్రూప్ 2 బ్యాచ్ కావచ్చు, ఆన్లైన్ లో డివైఓ బ్యాచ్ కావచ్చు రన్ చేస్తున్నాం విజయవంతంగా. సో కాబట్టి మీ అన్ని కోణాలు మీరు ఆలోచించుకొని మా ట్రాక్ రికార్డు కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే చిన్న రికార్డు, చిన్న అకాడమీ అనుకోండి, బ్లాక్ బోర్డు మీద క్లాసులు చెప్పాలి ఇవన్నీ అనుకోకుండా మనకు ఉపయోగపడుతున్నారు అనుకుంటే మాత్రము ఒకసారి మా యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు మా క్లాసెస్ ద్వారా 100% మేము ఉపయోగపడతామని నమ్మకం ఉంటే మాత్రమే మేము క్లాసులు చేస్తాం. 100% నేను టెస్ట్ మీకు న్యాయం చేస్తాను అనుకుంటే నేను టెస్ట్ సిరీస్ చేస్తాను. నేను చెప్పే కదా, నా దగ్గర రిలయబిలిటీకి సమాచారం లేకపోతే మీ ముందుకు రానసలు. రిలయబిలిటీగా నా దగ్గర కంటెంట్ లేకపోతే నేను క్లాసులు రన్ చేయను. సో కాబట్టి అన్ని కోణాలు మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. నిర్ణయం అనేది మీ విజయానికి దోహదపడుతుంది తప్ప మీకు ఎటువంటి సింగిల్ పర్సెంట్ కూడా మీకు మీ టయాన్ని వేస్ట్ చేసే ఉద్దేశం మాత్రం ఆదినారాయణ అకాడమీకి లేదు. ఒక్కసారి ఇదంతా మీ ప్రక్రియ మొత్తము ఒకవేళ కావాలి అనుకుంటే మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. అదే మాదిరిగా మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, మీకు చాలా ఉపయోగపడే పేపర్ కటింగ్స్ మనకి ఎగ్జామినేషన్ లో గ్రూప్ 2 మెయిన్స్ కావచ్చు, డివైఓ మెయిన్స్ కావచ్చు, ఉపయోగపడే పేపర్ కటింగ్స్ మాత్రమే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. ఇక మన దగ్గర ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ డిస్కషన్ కానీ మెసేజ్ కానీ ఏముండవు. కాబట్టి మీరు అందరూ కూడా నిర్భయంగా మన టెలిగ్రామ్ గ్రూప్ లో యాడ్ అయిపోండి. ఫ్రీగా మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం మీకు అందుబాటులో ఉంటుంది. ఓకేనా? Thank you.